సుపరిపాలనకు నాంది పలికిన జననేత అటల్ బిహారీ వాజ్పేయి అని మంత్రి సత్యకుమార్ యాదవ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో అటల్-మోదీ సుపరిపాలన బస్సు యాత్రను ప్రారంభించారు. అటల్ శత జయంతి వేడుకల సందర్భంగా ఈ నెల ఇరవై ఐదు వరకు యాత్ర కొనసాగుతోందని, అమరావతిలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తామన్నారు. వాజ్పేయి సుపరిపాలనను నేటి తరానికే తెలిపి స్ఫూర్తి నింపడమే లక్ష్యమని నేతలు వెల్లడించారు.
అటల్ మోడీ గారి సుపరిపాలన యాత్ర ధర్మవరం నియోజకవర్గం నుంచి సత్యసాయి జిల్లా నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల గుండా ఈ యొక్క యాత్ర కొనసాగుతూ డిసెంబర్ ఇరవై ఐదు సుపరిపాలనా దివస్ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి, ఈ ఈ సంవత్సరం ఆయనది శత జయంతి కనుక ఆ శత జయంతి పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున ఆయనకి నివాళులు అర్పించాలని చెప్పి ఏ అంశాల కోసం అయితే ఆయన నిలబడ్డాడో, ఏ అంశాల కోసం ఆయన పోరాటం చేశాడో, యావత్ జీవితాన్ని ఆయన యొక్క పరిపాలన ఈ రెండు కూడా ప్రజల ముందు ఉంచే గొప్ప ప్రయత్నం ఈరోజు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క యాత్ర నిర్వహించుకోవడం జరుగుతుంది. యాత్రలో ప్రజలందరూ కూడా పాల్గొవాలని చెప్పి మేము పాల్గొ అందరికీ పిలుపునిస్తున్నాం.
మన దేశానికి గౌరవం, గుర్తింపు తెచ్చిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు మౌలిక సదుపాయాల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి, అది సాగర్మాల కానీ భారత్మాల ద్వారా కానీ ఇవాళ లక్ష కిలోమీటర్లకు పైగా హైవేల నిర్మాణం జరిగింది. ఇరవై ఏడు ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం జరుగుతుంది. వీటి అన్నిటికీ కూడా స్ఫూర్తి, ప్రేరణ ఆనాడు వాజ్పేయి గారి ఎన్డీఏ పాలన నుండి వచ్చింది. వాటిని ఇవాళ ప్రేరణగా తీసుకుని వాటిని కొనసాగిస్తూ ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఎన్డీఏ పాలనని ఒక ప్రజారంజకమైన పారదర్శక పాలన ఇస్తూ ప్రజల మన్ననలు చూడడమే కాకుండా ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచి ప్రజల స్థితిగతుల్లో కూడా మార్పు తీసుకొస్తారు.